ఆంధ్ర ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడకూడదు అంటున్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ఆంధ్ర ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ధ్వజమెత్తారు. గురువారం ఆయన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా స్పందించారు. శిక్షణ తరగతుల్లో నేర్చుకుంది ఇదేనా? కనీసం ఏం మాట్లాడుతున్నామనే విజ్ఞత కోల్పోవడం చాలా దురదృష్టకరమని అన్నారు. సినీ పరిశ్రమను చెన్నారెడ్డి తమిళనాడు నుంచి హైదరాబాద్ నగరానికి తీసుకువచ్చారు అంటూ గుర్తు చేశారు. హైదరాబాద్ మహానగరంలో సినీ పరిశ్రమ ద్వారా లక్షల మంది ఉపాధి పొందుతున్నారని, అందరూ మన బిడ్డలే అని, దయచేసి ఆంధ్ర తెలంగాణ అనే భావం తేవద్దని హితవు పలికారు. హైదరాబాద్ నగర ప్రజలు ప్రశాంతత కోరుకుంటున్నారు. నగర ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా మాట్లాడితే ఊరుకునేది లేదని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హెచ్చరించారు.
ఎమ్మెల్యేలు, మంత్రులు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే, ఈ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ళు అయింది ఏర్పడి, ఇప్పటివరకు కూడా ఏ చిన్న సంఘటన జరగకుండా కేసీఆర్ నాయకత్వంలో హైదరాబాద్ ప్రజలను కంటిరెప్పలా కాపాడుకున్నారు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు రెచ్చిపోతూ ఉన్నారు, మంత్రులు రెచ్చిపోతూ ఉన్నారు. ఓ చిన్న సంఘటన అయితే ఆంధ్రలో వెళ్ళిపోండి అనే విధంగా భయంకరంగా ఒక ఎమ్మెల్యేలు మాట్లాడారు. మన శిక్ష తరగతులు పెట్టిరిల్లు. మరి స్పీకర్ గారి ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు పెట్టినప్పుడు ఇటువంటి భాష మాట్లాడొద్దు అన్నటువంటి ఆలోచన కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ కాంగ్రెస్ ఒకటై ఆ రోజున ఆ రకమైనటువంటి శిక్షణ తరగతి పెట్టి సాగదీస్తూ ఉన్నారు. ఇవాళ ఆందోళన తెలిపండి, ఇక్కడ ఉండొద్దు అని ఒక లాయరు, ఒక అతను, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే, అదేవిధంగా ఒక మంత్రి, నువ్వు ఏం కంట్రిబ్యూషన్ ఉన్నది సినిమా వాళ్ళది అన్నటువంటి మాటలు మాట్లాడడం నేను ఒకటే కోరుతా ఉన్నాను. ఇక్కడ హైదరాబాద్ నగరానికి సినిమా ఫీల్డ్ తెచ్చిందే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి 1989లో. చాలా మంది తెలియదు. ఆయన అందరినీ రిక్వెస్ట్ చేసి హైదరాబాద్ నగరం రండి, తమిళనాడు నుంచి రండి అని చెప్పి హైదరాబాద్ నగరం సినిమా ఫీల్డ్ తేవడం వల్ల కొన్ని లక్షల మంది అలా సినిమా హీరోల కన్నా సినిమా కింద పనిచేసేటటువంటి యంత్రాంగం ఏందో కొన్ని లక్షల మంది హైదరాబాద్ నగరంలో జీవిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళని పొమ్మనే అధికారం నువ్వు ఎవడరాను అని అడుగుతా ఉన్నాను నేను. మీ అధికారం ఇటువంటి మాటలు మాట్లాడితే బిడ్డ ఎవడైనా సరే ఇది హైదరాబాద్లో తిరగనీయం. హైదరాబాద్ ప్రాపర్ మాది. హైదరాబాద్లో పతి పుట్టినటువంటి బిడ్డ ఇవాళ హైదరాబాద్ బిడ్డని తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హైదరాబాద్ ప్రజలను మానభావాలను దెబ్బతీస్తే ఊకునే పరిస్థితి ఉండదు. అది ఎమ్మెల్యే కానీ, అది మా పార్టీవాడే కానీ, కాంగ్రెస్ వాడు కానీ, ఎవడైనా సరే, బీజేపీ వాడు కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా ప్రాంత ప్రజలను ఎవడన్నా ఏమని అంటే ఒక శాసనసభ్యునిగా హైదరాబాద్లో తిరగని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మార్చుకోండి. హైదరాబాద్ ప్రజలు ప్రశాంతతను కోరుకుంటారు తప్ప ఇష్టమైన మాట్లాడతాం మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా హెచ్చరిస్తా ఉన్నారు.